మూడుముళ్ల బంధం episode 449. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ చిన్నగా నవ్వి, ఏం తెలిసిందంటే తను నా సొంత మరదలు అని తెలిసింది అని చెప్పగానే విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా షాక్తో బిగుసుకుపోతారు. కొంత సమయం తర్వాత విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా షాక్ నుండి తేరుకుని వైష్ణవి పైకి లేచి, వాట్ వసుధార నీ మరదలా అని వెంటనే తనకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే తన తలని పట్టుకుంటుంది. వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు ఎందుకంతా ఎగ్జైట్ అవుతున్నావు, ముందెలా కూర్చో అని చెప్పి వైష్ణవిని కూర్చోబెట్టి విరాజ్ వైపు చూసి, తను నీ మరదలేంటి విరాజ్, అసలు మాకు ఏమీ అర్థం కావడం లేదు, మీ పేరెంట్స్ చనిపోయారని చెప్పావు కదా, మరి వసుధార నీ సొంత మరదలు ఎలా అవుతుంది అని విక్రమ్ కూడా ఆశ్చర్యంగా అంటాడు. ఎందుకంటే వసుధార అమ్మమ్మ ఎవరో కాదు, నా కన్న తల్లి యొక్క తల్లి అని చెప్పగానే, వాట్ అంటే నీకు అమ్మమ్మ కూడా ఉందా అని అడుగుతుంది వైష్ణవి. అవును వైషు, ఆ రోజు నేను వెళ్ళిన తర్వాత అమ్మమ్మతో మాట్లాడాను. అప్పుడు నాకు ఆవిడ వసుధార గురించి, తన కుటుంబాన్ని గురించి మొత్తం చెప్పారు. తను చెప్పిన డీటెయిల్స్ విని నేను ఒక్కసారిగా షాక్ తిన్నాను. తర్వాత అక్కడ గోడపై వీళ్ళ కుటుంబంతో కలిసి దిగిన ఫోటో చూసి నా అనుమానం నిజం అని అర్థమైంది. అందులో మా అమ్మ, అమ్మమ్మ ఇంకా వసుధార వాళ్ళ నాన్న ముగ్గురు కూడా దిగిన ఫోటో అది. అమ్మ నాన్నని ప్రేమించడం వలన అమ్మమ్మకి తెలియకుండా ఇంట్లో నుండి వచ్చేసింది. అమ్మ నాన్న చనిపోయిన తర్వాత అమ్మమ్మకి తెలిసి నన్ను తీసుకువెళ్దామని మేము ఉన్న ప్లేస్కి వచ్చేసరికి అప్పటికే నేను అక్కడి నుండి ఢిల్లీకి వెళ్ళిపోయాను. అందువలనే నాకు వాళ్ళ గురించి తెలియలేదు. ఈరోజు అమ్మమ్మ ఈ విషయం చెప్పిన తర్వాత నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు కూడా నా వాళ్ళు ఉన్నారని, అందులోనూ నా రక్త సంబంధం ఉంది అని అనుకోగానే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడే డిసైడ్ అయ్యాను, అమ్మమ్మకి కానీ వసుధారాకి కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని. ఆ రోజు నుండి అమ్మమ్మని వసుధారని ఇద్దరినీ కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకున్నాను. కానీ వసుధారపై నేను చూపించిన కేరింగ్ తనని నన్ను ప్రేమించేటట్టు చేసింది. అప్పుడు నువ్వు నా మనసులో ఉండడం వలన తను నన్ను ప్రేమించాను అని చెప్పినా కూడా నేను వెంటనే తన ప్రేమని రిజెక్ట్ చేశాను. కానీ తను నన్ను వదలలేదు, ప్రయత్నిస్తూనే ఉంది. నీ గురించి డీటెయిల్స్ కూడా నాకు వసుధారానే తెలిసాయి.
కానీ విరాజ్ చెప్పగానే వైష్ణవి విక్రమ్ మాత్రం ఇంకా షాక్లోనే ఉండిపోతారు. వైష్ణవి మళ్ళీ విరాజ్ వైపు చూసి, మరి వసుధార అమ్మమ్మ అని అంటుందేంటి అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వి, తనకి చిన్నప్పటి నుండి అమ్మమ్మని తను కూడా అమ్మమ్మ అని పిలవడం అలవాటు. నిజానికి తను వసుధారకి నానమ్మ అవుతుంది. కానీ వసుధారకి అమ్మమ్మ అని పిలవడం వలన తను ఇప్పటికీ కూడా అలాగే పిలుస్తుంది అని చెప్పగానే, అవునా, అయితే వసుధార నీ సొంత మరదలా, అందుకేనా తను ఎన్ని చేసినా కూడా నువ్వు తనని ఏమీ అనకుండా ఉంటున్నావు? వామ్మో, ఇప్పటి వరకు నేను ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మొత్తానికి నీకు సొంత మరదలు అలాగే అమ్మమ్మ ఇద్దరు ఉన్నారు కదా, మరి నువ్వెక్కడ అనాథవి అవుతావు? మొన్న ఎందుకు మరి అలా మాట్లాడావు అని వైష్ణవి కోపంగా అంటుంది. వైషు ఇప్పుడు అవన్నీ అవసరమా, వదిలేసే అని విక్రమ్ అనగానే, సరే వదిలేస్తాను, కానీ ఇప్పుడు చెప్పు, వసుధారని ప్రేమిస్తున్నావు కదా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విరాజ్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ నేను మాట్లాడుతుంటే నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని వైష్ణవి అడుగుతుంటే, నథింగ్, ఏమీ లేదు, ఇంకా నేను వెళ్తాను, ఫ్రెష్ అవ్వాలి అని అనగానే వైష్ణవి తను అడిగిన దానికి విరాజ్ ఆన్సర్ చేయాలని అనుకోవడం లేదని అర్థమవుతుంది. సరే వెళ్ళు అని చెప్పగానే విరాజ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి విక్కీ ఇదంతా? నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, వసుధార విరాజ్ మరదల, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పాపం ఈ విషయం వసుధారకి తెలియదు, తనకు తెలిస్తే ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో కదా అని వైష్ణవి అంటుంటే, నీకింకా అర్థం కావడం లేదా వైషు, తన గతం గురించి వాళ్ళ అమ్మమ్మకి కానీ వసుధారకి కానీ తెలియాలని అనుకోవడం లేదు విరాజ్, అందుకే వాళ్ళ దగ్గర నిజాన్ని దాచాడు. కానీ ఏదో ఒకరోజు వసుధారకి నిజం తెలియాలి కదా, కానీ అప్పుడు తను ఎలా రియాక్ట్ అవుతుందా అని నేను ఆలోచిస్తున్నాను. ఇందాక విరాజ్ కూడా దాని గురించి ఆలోచించాడు అని చెప్పగానే వైష్ణవి వెంటనే నీరసంగా ఫేస్ పెట్టి, అంటే విరాజ్ గతం తెలిసిన తర్వాత వసుధార విరాజ్కి దూరం అవుతుందా అని భయంగా అడుగుతుంది. ఏమో వైషు, వసుధార మనస్తత్వం అయితే అలాంటిది కాదు, కానీ ఒకప్పుడు తను డాన్ అని తెలిసిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో మనకి తెలియదు కదా అని చెప్పగానే, అయితే వసుధారకి విరాజ్ గురించి ఎప్పటికీ కూడా నిజం తెలియకూడదు విక్కీ, ఇంకొకసారి విరాజ్ తన ప్రేమని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ తనకి ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదు అని అంటుంటే, ఏమో వైషు చూద్దాం, ఏది జరిగినా విరాజ్ వసుధార ఇద్దరు కూడా విడిపోకూడదని కోరుకుందాం అని చెప్పగానే, అయినా అలా ఎలా వదిలేస్తుంది వస్తారా, విరాజ్ చాలా మంచివాడు, తప్పని పరిస్థితుల్లో తను అలా డాన్గా మారాడు. అదంతా తెలిస్తే వసుధార అర్థం చేసుకుంటుంది. తను విరాజ్ని వదిలి దూరంగా వెళ్ళకూడదు అని చెప్తున్న వైష్ణవి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తుంటే విక్రమ్ వైష్ణవి కన్నీళ్లు తుడిచి, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు. విరాజ్కి ఒక క్లారిటీ వచ్చింది. ఇందాక చూసావు కదా, తన దూరంగా వెళ్ళిపోతుంది అని అనగానే ఎంత కోపంగా రియాక్ట్ అయ్యాడో. ఇది చాలు, తన ప్రేమతో వసుధారని మొత్తం మార్చేస్తాడు. తన గురించి తెలిసినా కూడా ఎవరైనా తన ప్రేమని వదులుకుంటారా? నువ్వే చెప్పు. నువ్వు విరాజ్ ప్రేమ ఎలాంటిదో తెలిసే కదా తను డాన్ అని తెలిసినా కూడా తనని మార్చుకుందామని అనుకున్నావు. నువ్వే అలా అనుకున్నావంటే ఇంకా వసుధార విరాజ్ గురించి ఎందుకు తప్పుగా అనుకుంటుంది? నువ్వు అనవసరమైన భయాలు పెట్టుకోకు. విరాజ్ వసుధార ఎప్పటికీ విడిపోరు. నేను విడిపోనివ్వను. ఒకవేళ వసుధార విరాజ్ గురించి తప్పుగా అనుకున్నా విరాజ్ గురించి తను కరెక్ట్ వేలో ఆలోచించేటట్టు నేను చేస్తానుగా అని అనగానే, ప్లీజ్ విక్కీ, నాకు ప్రామిస్ చెయ్యి, విరాజ్ వసుధార విడిపోకుండా నువ్వు చూసుకుంటాను అని అనగానే విక్రమ్ నవ్వుతూ వైష్ణవి చేతిలో తన చేతిని వేసి, విరాజ్ వసుధార ఎప్పటికీ విడిపోకుండా చూసుకునే బాధ్యత నాది, సరేనా అని అనగానే వెంటనే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, thank you Vicky, ఇది చాలు నాకు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అనగానే, సరే పద, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటుంటే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను విక్కీ అని అంటుంది. విక్రమ్ ఒకసారి వైష్ణవి వైపు చూసి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వసుధార దగ్గరికి వెళతాడు. వసుధార బెడ్పై పడుకుని ఉండడం చూసి తనలో తనే చిన్నగా నవ్వుకుని వెళ్ళి వసుధార పక్కన నుంచుంటాడు. తను బాగా ఏడ్చిందని గుర్తుగా తన కంట్లో నుండి ఇంకా కన్నీటి చుక్క బయటకు వస్తుంటే తన వేలితో కన్నీటిని తుడిచి వసుధార చేతిని పట్టుకుని ఆ చేతిని తన రెండు చేతుల మధ్యలో ఉంచి, చాలా భయపడ్డావు కదా వసు, అయినా ఇంతలా ఎలా ప్రేమించావు వసుధార నన్ను? ఒకప్పుడు నువ్వు నన్ను ప్రేమించావు అని చెబితే నీపై చాలా కోపం వచ్చేది. కానీ ఇప్పుడు నువ్వు ప్రతిసారి నన్ను ప్రేమించాను అని చెప్పినప్పుడల్లా నా మనసు తెలియని ఫీలింగ్ కలుగుతుంది. నువ్వు ఇందాక పెట్టిన మెసేజ్ నాకు అస్సలు నచ్చలేదు. నాకు ఇష్టం లేకుండా ముట్టుకోను, కిస్ చేయను అని నాకు నచ్చలేదు వసు. నువ్వు నీకులాగే ఉండాలి. ఒకప్పట్లాగా నాతో ప్రేమగా, ఇష్టంగా, అల్లరిగా ఉండాలి. నన్ను నీ సొంతం అన్నట్టుగానే నువ్వు నాతో ప్రవర్తించాలి. అలా కాదని నాకు దూరంగా ఉంటే అస్సలు ఊరుకోను. ఇంకెప్పుడు నిన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళనురా. I'm really sorry. నా ఫీలింగ్స్పై నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు ప్రతిసారి నా కోపాన్ని మాత్రమే చూసేదానివి. ఈ రోజు నుండి నేను చూపించే ప్రేమను చూస్తావు.
నా నుండి దూరంగా వెళ్ళాలి అన్న థాట్ వచ్చినా కూడా ఆ ఆలోచనని నేను చంపేస్తాను. నా నుండి నిన్ను ఎప్పటికీ దూరంగా వెళ్ళనివ్వను. నీ ప్రేమని చేరుకోవడానికి ఏమో వైష్ణవి నాకు దూరంగా వచ్చేసింది. ఒకప్పుడు వైష్ణవి నా నుండి దూరంగా వచ్చినందుకు చాలా బాధపడేవాడిని. తను విక్రమ్తో కలిసి సంతోషంగా ఉన్న ప్రతిసారి తనని కోల్పోయాను అనే బాధ నన్ను చిత్రవద చేస్తూ ఉండేది. కానీ 3 డేస్ నుండి అసలు నాకు వైష్ణవి విక్రమ్తో ఉన్నా కూడా తనని మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ కలగలేదు. ఎందుకనేది నాకు మొదట అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు నా పక్కనే ఉన్నావు, నిన్ను నా సొంతం అని అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఇంకా వైష్ణవిని మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ నాకెందుకు కలుగుతుంది? ఒకప్పుడు తను నేను నీ ఫ్రెండ్గా ఉంటాను, నన్ను కూడా ఫ్రెండ్గా అనుకో అని చెప్తుంటే తనకి నేనెప్పుడు తనని ఫ్రెండ్గా భావించలేను అని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు తనని నా ఫ్రెండ్గా మాత్రమే చూస్తున్నానని అనిపిస్తుంది. నా లైఫ్లో ఒకసారి నేను చాలా కోల్పోయాను వసు. ఇంకొకసారి మళ్ళీ నా లైఫ్ని కోల్పోవాలని నేను అనుకోవడం లేదు. నా లైఫ్ని నీతో ఊహించుకుంటున్నాను. కానీ ఈ విషయం నీకు ఇప్పుడప్పుడే చెప్పను. ముందు నీకు నా గతం గురించి చెప్పాలి. అలా చెప్పిన తర్వాత నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించిన తర్వాత మాత్రమే నాలో ఉన్న ఫీలింగ్స్ని నీకు చెబుతాను. అలా అని నిన్ను దూరం చేసుకుంటానని అనుకోకు. నా గురించి తెలిసిన తర్వాత నా నుండి దూరం అవుతానన్న ఆలోచన వచ్చినా కూడా నేను భరించలేను. లైఫ్ లాంగ్ ఇంకా నువ్వు నాతోనే ఉండాలి, ఇది ఫిక్స్ అయిపో అని చెప్పి విరాజ్ వసుధార నుదుటిన ముద్దు పెట్టుకుని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, రేపటి నుండి ఈ విరాజ్ ప్రేమ ఎలా ఉంటుందో చూడబోతున్నావు అని నవ్వుకుంటూ అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు విరాజ్. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.